నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మన వీడియో ద్వారా ఒక మంచి మాట చెప్పుకుందాం. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేయడం అనేది మామూలే, కానీ ప్రతి ఇంట్లో మగవాళ్ళు దీపం పెడితేనే చాలా మంచిది అంటారు పెద్దలు. అంటారు కాదండి, నేను విన్నాను కూడా. పూజలు అంటే గంటలు గంటలు కూర్చొని పూజ చేయాలా? అట్లా ఏం అవసరం లేదు. పొద్దున్నే స్నానం చేసి ఒక చిన్న దీపం పెట్టినా చాలండి. అది మగవాళ్ళు ఎంతో పుణ్యం చేసినంతే. మనకు ఆడవాళ్ళు చేసినంత పూజ కన్నా మగవాళ్ళ పూజకి చాలా అంటే చాలా గొప్పతనం ఉంటుంది అని అంటున్నారు. నిజంగా మీరు గమనించినట్టయితే కొంతమంది ఇళ్ళల్లో మగవాళ్ళు పొద్దున్నే లేచి దీపం పెడతారు. ఆ ఇల్లులు ఎంత బాగుంటాయో చూడండి. ఇల్లులు అంటే ఇల్లులు కాదండోయ్, ఆ ఇంట్లో వాతావరణం అని నేను అంటున్నాను. కాబట్టి మగవాళ్ళు పూజ చేయడం చాలా మంచిది అంటారు పెద్దలు. అలాగే కూడా కొన్ని చోట్ల నేను చూశాను. ఇంకా ఇక్కడ చైతు వాళ్ళ డాడీ పూజలు చేస్తున్నాడు అనేసి రోజు ఇలానే ఉంటారు అని మాత్రం అనుకోకండి. ఈరోజు నేను పూజ చేయలేకపోతున్నాను కాబట్టి తను పూజ చేస్తున్నాడు అంతే తప్ప ఏ రోజు పొద్దున్నే లేచి దీపం పెట్టే అలవాటైతే లేదండి. నేనే చాలాసార్లు చెప్తా, ఒక్క దీపం పెట్టచ్చు కదా, ఒక్క దీపం పెట్టచ్చా. ఎక్కడ లేవంగానే ఫోన్లు మాట్లాడుతూనే స్టార్ట్ అయిపోతుంది రోజు. టైము లేదు అని కాదు, ఏం కాదు, ప్రతి మగవాళ్ళు ఏదో ఒకటి తప్పించుకోవడం కోసం టైం లేదు అని ఒక వంక పెడతారు అంతే. ఇక ఈ పూజ చూసి రెగ్యులర్గా చేస్తారు అనుకునేరు. ఈయన పొద్దున్నే లేచి దీపం పెట్టాలి అంటే ఆంజనేయ స్వామి మాల వేయాలి అంతే. ఆ టైంలో తప్పితే ఏ రోజు పొద్దుగాల లేచి దీపం పెట్టరు.
మనకేమన్నా మంచి ముచ్చట్లు తెలిస్తే మనం ఇంట్లో వాళ్ళకి చెప్తాం, కానీ వాళ్ళు వింటే కదా. అదేందో అండి, మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలంటే ఇలా చేయాలి, లేదు అంటే ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే ఇలా చేయాలి అని కొంతమంది చెప్తుంటే మనం దాన్ని పూజలు అన్నీ తూచా తప్పకుండా ఆ పూజలు చేస్తామండి. కానీ అదే ఇంట్లో జెంట్స్కి చెప్తే మాత్రం హే ఇదంతా కొట్టి పడేస్తూ ఉంటారు, చేద్దాంలే అని నెగ్లెక్ట్గా సమాధానం చెప్తారు. మనం మన గురించి అంటే నీ ఆరోగ్యం బాగుండాలి, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి కాబట్టి ఈ పూజలు చెయ్యి అంటే మనం అస్సలు చేయమండి. కానీ ఇంట్లో వాళ్ళ గురించి లేదు అంటే ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి చెప్తే మాత్రం ఖచ్చితంగా చేస్తాం. మరి మన ఆడవాళ్ళకు అంత ఓపిక, ఇంట్లో వాళ్ళ గురించి కానీ ఇంటి గురించి కానీ అంత ఆలోచిస్తారు.
అంటే మగవాళ్ళకు ఉండదా?
అంటే పూజలు చేస్తేనే వాళ్ళు ఆలోచించినట్ట, మగవాళ్ళు ఆలోచించారా అని కూడా మనకి ఇక్కడ క్వశ్చన్లు వస్తాయండోయ్. మగవాళ్ళు ఆలోచించరు అని కాదు, అందరూ కాదు, అందరిలో కొందరు. అందరూ అంటే అందరూ వస్తారు కాబట్టి అందరూ అనడం లేదు, కొందరు అంటున్నాం. కొందరు వాళ్ళు కూడా ఫ్యామిలీ గురించి ఏదైనా చెప్తే పాటిస్తారు, ఆలోచిస్తారు. ఇంట్లో వైఫ్ ఏదైనా చెప్తే అరే మన గురించి మన ఫ్యామిలీ గురించి చెప్తుంది కదా విందాము అని ఆలోచిస్తారు. కొందరైతే నీకేం తెలుసు నిమ్మకాయ పులుసు, నాకన్నా ఎక్కువ నీకు తెలుసా, ఇంట్లో కూర్చొని పూజలు చేసి వంటలు వండి మాకు పెట్టి నువ్వు తిను, అంతేగాని నువ్వు మాకు చెప్పకు అనే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అరే ఇట్లనా, సరే చేద్దాంపా, వెళ్దాం పద గుడికి, లేదు అంటే నేను ఈరోజు టైం తీసుకుంటాను వెళ్దాము అని నచ్చజెప్పే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అందరూ అందరూ అని ఏది మాట్లాడినా అట్లా ఇట్లా కాదండి, అందరూ ఉండరు. ఆడవాళ్ళల్లో అయినా మగవాళ్ళల్లో అయినా కొందరు మాత్రం ఖచ్చితంగా ఉంటారు. మనం ఎన్ని చూస్తలేము చెప్పండి మన చుట్టూ జరిగే దాంట్లో. ఇక ఇదంతా సోది అని మాత్రం అనుకోకండి. నిజంగానే ప్రతి ఇంట్లో మగవాళ్ళు పొద్దున లేవంగానే ఒక దీపం పెడితే చాలా మంచిది అని చాలామంది నోట్లో నేను విన్నానండి. కాబట్టి మీకు ఒకవేళ అనుమానం ఉంటే ఒకసారి కనుక్కోండి. ఇంట్లో కష్టాలు సంతోషాలు అన్నీ ఉంటాయి, కానీ ఆ కష్టాలు పోవడానికి మనం మన వంతు మనం కృషి అయితే చేయాలి కదా. ఇక్కడ చూడండి మా దేవుడు ఎంత అందంగా కనబడుతుండో. మా ఇంటి వినాయకుడు చాలా ముద్దుగున్నాడు కదా, నా దిష్టే తగిలేలాగుంది. ఈసారి వినాయక చవితి నుంచి మళ్ళీ వచ్చే వినాయక చవితి లోపల నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. నాకు ముందుగా ఇల్లు కట్టుకోవాలి అన్న కోరికే ఉందండి బలంగా. ఆ ఇల్లు తర్వాతే మిగతాది ఏదైనా. ఇంకా మొత్తానికైతే హారతి వరకు వచ్చేసిందండి మా ఇంట్లో పూజ. ఇక్కడ మా చైతు వాళ్ళ డాడీ హారతి ఇస్తే మా చైతు బాబు చూడండి గంట మోగిస్తున్నాడు. వాడికి పూజ చేసే టైంలో హారతి ఇచ్చే టైంలో వానికి గంట కొట్టడం అంటే చాలా ఇష్టం అన్నట్టు మా చైతు బాబు కూడా నాలాగే మంచి భక్తుడండి. ఏదైనా చెయ్యి అంటే హ్యాపీగా చేస్తాడు. వాళ్ళ డాడీ లాగా గులుక్కుంటా కాదు, వాళ్ళ డాడీ కూడా చేస్తాడు, కానీ ఇట్లా ఏదైనా తప్పని పరిస్థితులు అయితే చేస్తాడు. ఆల్రెడీ నేను ఇంట్లో పూజ చేస్తుంటే మాత్రం వచ్చి మంచిగా అక్షంతలు వేసి దండం పెట్టుకొని వెళ్తారు. పోనీ వచ్చి ఆ దండం పెట్టుకునన్న పోతాన్లు అని నేను సంతోషిస్తాను. ఎందుకంటే కొంతమందికి భక్తి ఉన్నా కానీ వాళ్ళకి దీపం పెట్టడం పూజ చేయడం కొంచెం బద్ధకం అన్నట్టు. ఇక మా చైతు బాబు అయితే ఇక్కడ మంచిగా దండం పెట్టుకుంటున్నాడు, చూసారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా?
నేను చెప్పిన మాట మీకు నచ్చిందా? వాస్తవానికి చాలామంది ఇళ్ళల్లో అట్లానే ఉంటారు. మీరు ఈ వీడియో చూసేవాళ్ళు మీ ఇళ్ళల్లో మీ హస్బెండ్లు ఇంట్లో పూజ చేస్తారా? దీపం పెడతారా? ఒకవేళ మగవాళ్ళు దీపం పెట్టడంలో మీకు ఏమైనా తెలుసా? ఇలాంటిది మీరు విన్నారా? ఒకవేళ విని ఉంటే వీడియోకి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మన వినాయకుడి పూజ అయితే అయిపోయిందండోయ్. ఇంకా మన మాటను కూడా ఇక్కడ ముగించేద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అవునండి, మర్చిపోయాను. నిజంగా ఈ మాట గురించి మీకు ఏదైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you, thank you for watching. మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతుమమ్మ. నాతో పాటు మా ఇంట్లో ఉన్న వినాయకుడికి మీరు కూడా అందరూ దండం పెట్టుకోండి. Thank you so much.